trigrahi రాజయోగం ఈ రాసుల వారికి రాజభోగమే. జ్యోతిష శాస్త్రంలో గ్రహాలకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంటుంది. ఇవి నిర్దిష్ట వ్యవధిలో ఒక రాశి నుంచి మరో రాశిలోకి సంచారం చేస్తుంటాయి. అంతేకాకుండా కొన్నిసార్లు గ్రహాల కలయిక జరుగుతుంది. దేని వలన రాజయోగాలు ఏర్పడతాయి. అయితే సెప్టెంబర్ నెలలో బుధుడు, సూర్యుడు సింహరాశిలో సంచరిస్తారు. అప్పటికే అదే రాశిలో చంద్రుడు సంచారం చేయడం వలన మూడు గ్రహాల కలయికతో త్రిగ్రహి రాజయోగం ఏర్పడుతుంది. దేని వలన ఐదు రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. తులారాశి. తులారాశి వారికి త్రిగ్రహి రాజయోగం వలన ఆదాయం పెరుగుతుంది. కొత్త ఆదాయ వనరులు పుట్టుకొస్తాయి. పెట్టుబడులు పెట్టడానికి కూడా ఇది మంచి సమయం. అంతేకాకుండా ఈ రాశి విద్యార్థులకు కూడా అద్భుతంగా ఉంటుంది. చదువుల్లో మంచి ఫలితాలను పొందుతారు. ప్రేమ సంబంధాలు మెరుగుపడతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ఇక కన్యా రాశి వారికి ఈ త్రిగ్రహి రాజయోగం వలన పట్టిందల్లా బంగారమే కానుంది. ఆదాయం కూడా పెరుగుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కలిసి వస్తుంది. చాలా రోజుల నుంచి వసూలు కాని మొండి బాకీలు వసూలవుతాయి. విద్యార్థులకు కలిసి వస్తుంది. చేపట్టిన పనుల్లో విజయం మీ సొంతం అవుతుంది. సింహరాశి. త్రిగ్రహి రాజయోగం సింహరాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. దేని వలన వీరిలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సమాజంలో మంచి గౌరవ మర్యాదలు లభిస్తాయి. వైవాహిక జీవితం ఆనందంగా సాగిపోతుంది. భాగస్వామ్య వ్యాపారాల్లో పెద్ద పెద్ద లాభాలు అందుకుంటారు. కోర్టు సంబంధ వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. కెరీర్ పరంగా అద్భుతంగా ఉంటుంది. కర్కటక రాశి వారికి త్రిగ్రహి యోగం శుభప్రదంగా ఉంటుంది. ఎందుకంటే ఈ యోగం ఈ రాశి యొక్క డబ్బు, వాక్కు ఇంట్లో ఏర్పడుతుంది. అందువలన ఈ రాశి వారికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఆర్థికంగా కూడా కలిసి వస్తుంది. విద్యార్థులు మంచి ఫలితాలను పొందుతారు. వైవాహిక జీవితం అద్భుతంగా ఉంటుంది. ఇంటా బయట కలిసి వస్తుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.